హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇప్పుడు ఒక ప్రముఖ వ్యక్తిని కలవబోతున్నాం. అందుకోసమే బయలుదేరాం, నేను, మా పాప, మా ఫ్యామిలీ. ఆయన పేరే, ఇంటి పేరే విత్తనాల పేరుగా చేసుకున్నారు. ఆయన్ని విత్తనాల అప్పారావు గారిని, సీడ్స్ అప్పారావు గారిని, అలాగే విత్తనదాత అప్పారావు గారిని ఆయన అంటారు. ఆ వ్యక్తిని ఈరోజు మనం కలవడానికి వెళ్తున్నాం. అప్పారావు గారి గురించి చాలా చాలా వీడియోస్ వచ్చాయి, కానీ మనం అక్కడి నుంచి వచ్చి ఆయన కలిసి మరిన్ని విషయాలు మనం షేర్ చేసుకుందాం. అందుకోసం ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఓకే, పదమ్మా, వెళ్దాం. హైదరాబాద్లోని అమీర్పేటలో సారు ఇంటికి వెళ్ళడం జరిగింది. సాదరంగా సారు ఆహ్వానించి ముందుగా మొత్తం ఆ, ఆ వారి యొక్క టెర్రస్ గార్డెన్ని చూపించడం జరిగింది మా ఫ్యామిలీకి. ప్రతి ఒక్క మొక్క దగ్గరికి కూడా వెళ్ళి ఆ మొక్క తాలూకా వివరాలన్నీ కూడా ఆ, స్పష్టంగా చెప్పారు. మరిన్ని వివరాల కోసం వీడియో కూడా చేస్తున్నాను. ఆ, లాంగ్ వీడియో కూడా చూడండి. మరి సారు గారి విత్- మొత్తం హౌస్ అంతా చూస్తే విత్తనాలమయం.